Hi beautiful souls, welcome to Easy Healing Crystals and Dhoop. నేను చాలా రోజుల నుంచి మీ అందరితో మాట్లాడాలి అనుకుంటున్నాను, ఎందుకంటే క్రిస్టల్స్ పైన చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇంకా మనం ఎన్ని వీడియోస్, ఎలా క్లెన్జింగ్ చేసుకోవాలి, ఎలా క్లీనింగ్ చేసుకోవాలి, ఎలా హీలింగ్ చేసుకోవాలి అనేవి నేను చిన్న చిన్నగా పెడుతూనే ఉన్నాను. క్రిస్టల్స్ వాడటం వల్ల మన బాడీలో హీలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇది నేను చెప్పేది కాదు, మన యోగుల నుంచి స్ఫటికలింగాలు వాడటము, మన ఇంట్లో స్ఫటికలింగాలను పెట్టుకోవడం, స్ఫటికమాలను పెట్టు వేసుకోవడం అయినా జరుగుతూ ఉంటుంది. కానీ స్ఫటికాలు అంటే తెల్లగా ఉన్నవి మాత్రమే కాదండి, ఇవన్నీ క్రిస్టల్స్ అనే మాట కలర్స్ ఉన్నవి చాలా వరకు ఒరిజినల్ స్టోన్స్ అనమాట. ఇవన్నీ క్రిస్టల్స్, క్రిస్టల్స్నే స్ఫటికాలు అంటారు. నేను ప్రతి వీడియోలో ఈ మాట మీకు చెప్తూ ఉన్నాను. ఇవి మన సెవెన్ చక్రాస్ని హీల్ చేయడం కోసం నేను ఎక్కువగా ఏవైతే ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న క్రిస్టల్స్ పురాతనంగా వాడుతూ వాటి యొక్క ఇంపార్టెన్స్ చెప్పిన క్రిస్టల్స్ మీద నేను ఎక్కువ రీసెర్చ్ చేసి అది మీకు ఇస్తున్నాను అనమాట. ఆ క్రిస్టల్స్ మాత్రమే మా దగ్గర ఉంటాయి. కేవలం వాటి మీద నేను ఎక్కువ సెవెన్ చక్రాస్ మీద ఎక్కువ హీల్ చేసి వాటిని ప్రభావితం చేయడానికి మాత్రమే నేను ఇది ఇది ఎంచుకున్నాను అనమాట. ఎందుకంటే ఒక మనిషికి సెవెన్ చక్రాస్ హీల్ అయితే గనక ఆ మనిషి ఇంకే కష్టాలు ఉండవు అనమాట. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఒకవేళ మనకి కర్మ అనేది ఉన్నా కూడా fifty one percent positive energy ఉండి forty nine percent negative energy ఉంటే ఆ కష్టం అనేది మనకి పెద్ద కష్టంగా అనిపించదు. అందుకే దైవ మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళకి కష్టాలు ఉంటాయి, కానీ ఆ కష్టాల్ని కూడా చాలా సంతోషంగా స్వీకరించగలిగే శక్తి వాళ్ళకు ఉంటుంది. పత్రిజీ గారితో ప్రయాణం అవనియండి, అలాగే మన వన్ not eight గురువు గారు ఉన్నారు కదా, సత్సదానంద గురూజీ గారితో అవనియండి, అలాగే మంత్రం తీసుకున్న సిద్ధేశ్వరానంద భారతి గురువు గారిని అవ్వడం అవనియండి. వాళ్ళందరినీ కూడా నేను చూసి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విషయాలు నేను తెలుసుకున్నాను. వాళ్ళతో ప్రయాణం చేసి కొన్ని విషయాలు నేను తెలుసుకొని మీ అందరికీ నేను దైవ మార్గంలోకి వచ్చిన వారికి కష్టాలు పెద్ద కష్టాలుగా అనిపించవు. అందుకే ప్రతి ఒక్కరూ దైవ మార్గాన్ని ఎంచుకొని లైఫ్లో ముందుకు వెళ్ళండి. కొంత కొంత టైం ఉదయం పూట కొంత టైం అనేది మీకోసం మీరు కేటాయించండి. మీకోసం మీరు కేటాయించినప్పుడు మాత్రమే మీరు ఏదైనా చేయగలుగుతారు. నేనైతే క్రిస్టల్స్ గురించి చాలా వీడియోస్ మన ఛానల్లో చాలా ఇంపార్టెంట్ వీడియోసే పోస్ట్ చేయడం జరిగింది. చూడకపోతే ఒకసారి అందరూ కూడా చూడండి. చూసిన తర్వాత ఇంకా మీకు డౌట్స్ ఉంటే క్లియర్గా అడగండి కామెంట్స్ రూపంలో. నేను అవి మీకు కంప్లీట్గా, నేను ఇంకొకసారి చెప్తున్నాను, ఆ కామెంట్స్ని నేను చదివి మీకు వివరంగా తెలియజేయడం జరుగుతుంది.
ఎలా హీల్ చేస్తాయి అంటే మీకు దానికి కూడా వివరణ నేను ఇవ్వడం జరిగింది. మన ముందు ఛానల్ వీడియోస్లో, మన ఛానల్ వీడియోస్లో వివరణ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చెప్తున్నా కూడా ఇంకా ఇంకా అవగాహన లేకో తెలీదు, ఈరోజు సెలబ్రిటీస్ అందరూ క్రిస్టల్స్ వాడుతున్నారు. కానీ వాళ్ళు వాడుతున్నారని మిమ్మల్ని వాడమని చెప్పట్లేదు నేను, ఎందుకంటే చెప్పను కూడా. మీరు మీకు బిలీవ్ రావాలి వాటి మీద. మీకు నమ్మకం లేకుండా ఏ వస్తువుని మీరు తీసుకోకండి. నమ్మకంతో ఇది నాకు పని చేస్తుంది, దీనివల్ల నేను లాభం పొందుతాను అనే నమ్మకంతోనే ఏదైనా చేయండి. ఏ పనైనా చేయండి, ఏ వస్తువైనా కొనండి, ఏ పూజ అయినా చేయండి. నమ్మకం లేకుండా ఏ పూజ చేసినా ఏది చేసినా మనకి ఫలించదు. ఇది క్రిస్టల్స్ గురించి నేను ముఖ్యంగా చెప్పాల్సిన విషయం. ఒకవేళ మనకి భౌతికంగా రిజల్ట్ కనిపించకపోయినా లోపలున్న బ్లాక్స్ అయితే ఖచ్చితంగా క్లియర్ అవుతాయండి. క్లియర్ అవుతూ హీల్ చేస్తూ ఒకానొక రోజు మనకి భౌతికంగా ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కానీ వేసుకోగానే మాకు రిజల్ట్ కనిపించట్లేదండి, మాకు అవి పని చేయట్లేదండి అని అనేవాళ్ళు పూర్తిగా అజ్ఞానంతో ఉన్నవాళ్ళండి. ఎందుకంటే క్రిస్టల్స్ వాడటం వల్ల ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. లోపల మనకి హీలింగ్ ప్రాసెస్ జరిగి మనలో ఉన్న నెగిటివ్ కార్డ్స్ అన్నీ కూడా తొలగుతాయి. కాకపోతే ఎక్కువ కర్మలు ఉన్న వాళ్ళకి చాలా స్లోగా ఆ ప్రాసెస్ అంటే స్లోగా మనకి రిజల్ట్ అనేది బయటికి తెలుస్తుంది. ఎక్కువ నెగిటివిటీ ఉన్న వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ని కూడా పాజిటివ్గా మార్చుకొని దైవం మీద వాళ్ళ మనసుని నిమగ్నం చేసి క్రిస్టల్స్ మీద నమ్మకం ఉంచినప్పుడే వాళ్ళ రిజల్ట్ అనేది భౌతిక రూపంలో కనిపిస్తుంది. పాజిటివిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు వస్తే అది క్రిస్టల్స్ వాడడం వల్ల వెంటనే రిజల్ట్ తెలుస్తుంది. అంతే తప్ప క్రిస్టల్ పని చేయకపోవడం అంటూ ఏమీ ఉండదు. మీ లోపల ఏడు జన్మలకు సంబంధించిన కర్మలన్నీ పెట్టుకొని వచ్చి ఈరోజు మనం మానవ జీవితం జన్మని తీసుకొని మీరు నాకు ఈ ప్రాబ్ ఆ కర్మలన్నింటినీ మీరు మోసుకొస్తారు. పుణ్యకర్మ పాపకర్మ అని ఉంటాయి. పాపకర్మలు ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం హీలింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉండాలి. జరిగితే కదా పుణ్యకర్మ పెరుగుతుంది. అప్పుడు ఈ కర్మ మీకు ఉన్నా కూడా మీకు అంత ప్రాబ్లం అనేది ఏది ఉండదు, అంటే కనిపించదు. కనిపించకుండానే తెలియకుండానే ఆ కర్మ అనేది పోతుంది. అంటే చెయ్యి విరిగిపోవాల్సిన దానికి వేనికి చిన్న గంటు పడితే ఏమవుతుంది, అలాగా మన కర్మ అనేది తీరిపోతుంది. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే క్రిస్టల్స్ అనేవి అద్భుతంగా పనిచేసే అస్త్రాలు. అందుకే నేను easyhealingcrystals అని నా మన ఛానల్కి పేరు పెట్టడానికి కారణం కూడా అదే. ఈజీగా హీల్ చేసేవే క్రిస్టల్స్. ఇంతకన్నా ఈజీ మార్గం ధ్యానం.
ధ్యానం చేసి మీ మనసుని నిమగ్నం చేయండి, శూన్యస్థితిలోకి తీసుకెళ్ళండి, మంచి మా మంచిగా ముందుకు వెళ్ళండి. ధ్యానం చేయి, కొంత టైం ధ్యానానికి, కొంత టైం క్రిస్టల్స్కి, కొంత టైం పూజకి కేటాయించండి. మంచి మార్గంలో వెళ్తే అంత మంచి జరుగుతుంది. సో ఇంకే ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో నేనైతే మీకు క్లియర్ చేస్తాను. మన ఛానల్లో క్రిస్టల్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. మన ఫోన్ నెంబర్ ఉంది, స్టాఫ్ లిఫ్ట్ చేస్తారు. మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేసిన ఉంటే డౌట్స్ అడుగుతా అడగండి, క్లియర్ చేస్తారు. క్లియర్ చేసి మీకు క్రిస్టల్స్ని ఇవ్వడం పంపి పంపించడం జరుగుతుంది. మంచి క్రిస్టల్స్ని తీసుకుని వాడండి, అవి ఖచ్చితంగా పనిచేస్తాయి, ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు. Thank you for watching. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే ఎవ్వరూ చేయట్లేదు, చూస్తున్నారు, ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు, బాగుంది అంతా. కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మన ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ పెరుగుతుంది.